వేసుకోవడానికి గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కెడు గంజి లేదు ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్ వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే వాణ్ణే చేయమంటారు బై ఎనీఛాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారా పది నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు మూడు రోజుల పాటు ఓ వెనపెట్టులో పెట్టి సగటు మనిషికి అవసరం అయ్యే ఆక్సిజన్ లెవెల్ లో మరీ సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్ డాక్టర్ చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడుండదు సార్ అదే అదే సో ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఉన్నావు నువ్వే ఓ క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు యూ నా వల్ల చెడ్డవాళ్ళు చాలామంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది యాజ్ యూజువల్ అర్థం కాల ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది సారీ అంకుల్ ప్రస్తుతం మాట్లాడాం విల్ సార్ట్ ఇట్ అవుట్ నథింగ్ టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆటో అడ్డు పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పడిచే కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఓకే ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై వీఆర్ రన్నింగ్ ది షో సక్సెస్ఫుల్లీ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి ఈ బిజినెస్ అవి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ ఆఫ్ కూల్ డాలింగ్ కుల్ కుల్ ఏంటి సార్ గ్రీన్ టీ కింద సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ ఏంటి క్రికెట్ మ్యాచ్ కాదు సార్ ఐదు రూపాయలు డాక్టర్ తో ఇంటర్వ్యూ సార్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా ఏదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను ఒడు విడు ఆ అంటే డాక్టర్ బార్గవ్ హైదరాబాద్ డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో సో హిస్ ఎ మ్యాజిషియన్ కన్యదేసమిన్ లో అనస్థెషియా ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే హి మస్ట్ బి ఎ ఆనందకి సమాధానం కొంచెం కోపానికి దెపిస్తుంది నీ

పట్టుకోరాశీ ఓ సార్ మోహన్ చూడన్నా కాశీ ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్నా ఆ అసత్తివరా ఏదో పురుగ్ రేయ్ పెంకు అయి ఉంటుంద్రా ఉమ్మి రాసుకో తగ్గిపోతే అనా